Welcome to TJ9 News.
పుట్టినరోజు సందర్భంగా అందరికీ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ఎండిఓ గారికి.
ఎవరో రండి సార్.
మరి ఆమెను ఒకసారి స్మరించుకోవడానికి.
నన్ను కోటిపల్లి తీసుకెళ్ళండి అని చాముండేశ్వరి గారు కోరారు. తప్పకుండా వద్దురు గారని చెప్పాను. ఆ విధంగా తీసుకొస్తాను. ఆ రోజు కూడా మనకి మీరు ఆదరిస్తే ఇక్కడే అన్నీ అరేంజ్ చేస్తాను. అక్కడి నుంచి కోటిపల్లి తీసుకెళ్తాం. కోటిపల్లి రేవు అది కాకుండా మనకి బాలయోగి గారి చేత ఇక్కడ నిర్మించబడ్డది వంతెన. ఆ వంతెన కూడా నిర్మించబడిందని కూడా చెప్పాను. ఆ వంతెనకి నేను మార్కెట్ కమిటీ కాకినాడ నుంచి 2 కోట్ల రూపాయలు ఇచ్చాను. నేను చైర్మన్. అలాగా వంతెన చూపిస్తాం. అప్పుడు నావలే ఉండి తర్వాత పంటేసారు తాడితేస్తారారు. ఇప్పుడు నావల అంటే అప్పట్లో మిలన్ అనే హిందీ సినిమా కూడా తీయడం జరిగింది. చాలా మంది ప్రశంసించారు. తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు సావిత్రి నటించిన మూగ మనసులు సినిమా చక్కని సినిమా, అన్ని పాటలు బాగున్నాయి. కేవి మహాదేవన్ సంగీతం వహించారు. ఇంతటి చక్కటి సినిమా మన రేవు దగ్గర నిర్మించడం కూడా మనకి వాళ్ళకి అభినందన. బాబు మూవీస్ కోటిపల్లి ఇలాగ అంతా కూడా తీశారు. తర్వాత ఎదురైతుంది వాణిశ్రీ.